పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు నిజంగా సువర్ణాక్షరాలతో రాసిన ఈ పదకొండు సంవత్సరాలు, ఎందుకంటే ఈ దేశాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఇంచుమించు అరవై సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఈ కాంగ్రెస్ పార్టీని ఈ రోజు విమర్శించకూడదు, కానీ బాధతో చెప్తున్నా, ఇది సంతోషం కాదు. ఇది రాహుల్ గాంధీ వాళ్ళ కుటుంబము యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి ఏం చేశారయ్యా అంటే మొత్తం మొత్తం దేశాన్ని అంతా చించి పారేశారు. మొన్న చైనా దగ్గర చైనాకు మన సైనికులకు యుద్ధం జరిగితే, అక్కడ కొట్లాట జరిగితే చైనా దగ్గర సిగ్గులేని రాహుల్ గాంధీ మన సైనికులు విమర్శిస్తాడు. ఒక సుప్రీంకోర్టు జడ్జి రాహుల్ గాంధీ అన్నాడు, నువ్వు నిజంగా దేశభక్తుడు అయితే, నిజంగా ఇండియాలో పుట్టింటే, నిజంగా ఈ దేశం మంచి పోతేవాడంటే చైనా గురించి మంచిగా మాట్లాడతావా, చైనా సైనికుల గురించి మాట్లాడతావా, మన సైనికుల్ని తక్కువ చేసి మాట్లాడతావు, సిగ్గుందా అని అడిగింది. అట్లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇదే నరేంద్ర మోడీ గారు వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల్లో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రతి రోగాన్ని మొత్తం చేసేస్తాడు. ఏం లేకుండా దేశమంతా బాగుండాలా, నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలకు మంచి జరగాల, వాళ్ళు మంచి చేయాలని ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అందుకొరకు ఈ రోజు మేము ఇది పెట్టున్నామంటే బీజేపీ కంటే ముఖ్యము మాకు దేశం. బీజేపీ పార్టీకి నేషన్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్, మా ఫ్యామిలీ లాస్ట్. అదే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్, వాళ్ళ పార్టీ సెకండ్, నేషన్ లాస్ట్. దేశం అంటే ఎక్కడెక్కడెక్కడెక్కడ ఏ క్వశ్చన్ వాళ్ళకి రక్తంలో ఉండదు. ఎందుకంటే ఆమె ఇటలీలో పుట్టిన ఆమె, సోనియా గాంధీ ఇటలీలో పుట్టిన ఆమెకి ఈ దేశం గురించి కానీ, ఈ దేశ ప్రజల గురించి కానీ, ఈ దేశ సైనికుల గురించి కానీ, ఈ దేశం మంచి చెడ్డ ఆమెకి ఏమి తెలియదు. పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యం చేసింది సోనియా గాంధీ. ఏం సిగ్గుంది అడవులకి. అరవై సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇప్పుడు మళ్ళా రాహుల్ గాంధీ. ఎప్పుడెప్పుడు ప్రధానమంత్రి అయిపోతామని మీకు ఒకటే చెప్తున్నా, ప్రమాణం చేసి చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు ఒక బీసీ కులంలో పుట్టిన వ్యక్తి. బీసీని ప్రధానమంత్రి చేసి ముఖ్యమంత్రిని చేసింది ఏకైక పార్టీ దేశంలో బీజేపీ పార్టీ నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మిగతా పార్టీలన్నీ కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎంత చండాలమైన పార్టీ అంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేయని అరాచకం లేదు, అవినీతి లేదు, అఘాయిత్యాలు లేవు, అక్కడి నుంచి ఏమి చేయాలని చేస్తారు. నేను ప్రమాణం చేసి చెప్తున్నా. అప్పటికి ఇప్పటికి తేడా ఏముందంటే ఐదు సంవత్సరాల్లో మేము ఎన్నో ఎదుర్కొన్నాం. పోలీసులు చేతి పెట్టించుకున్నాం, రౌడీలతో కొట్టించినారు, దెబ్బలు కొట్టినారు, కేసులు పెట్టినారు, జెండాలు తీసినారు, కట్టలు వాళ్ళు ఎన్ని చేయాలని చేసినారు. అదృష్టవశాత్తు ఇప్పుడు ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో అధికారంలో ఉంది. మీకు ఒకటే ఒకటే మాట ఇస్తున్నా, మీ పార్టీ ఎన్డీఏ కూటమి కానీ, ముఖ్యంగా మా బీజేపీ పార్టీ కానీ పేదల కోసం పుట్టిన పార్టీది, ఒక బీసీల కోసం పుట్టిన పార్టీ అంతే తప్ప వీళ్ళు చెప్పినట్టు రాహుల్ గాంధీ చెప్పినట్లు వెధ పనులు, వాళ్ళు చేసిన వెధ పనులు చేసిన సమస్య లేదు. నరేంద్ర మోడీ గారు పదమూడు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ రాజీవితంలో రాహుల్ గాంధీ కానీ, వాళ్ళ అమ్మ కానీ, వాళ్ళ నాయన కానీ, వాళ్ళ నాయనమ్మ కానీ, వాళ్ళ ముత్తాత కానీ ఎవరైనా ఆయన గురించి చెడ్డగా చెప్పగలరా అని అడుగుతున్నా. సమస్య లేదా? మేము ఈ దేశం కోసం పోరాడతాం తప్ప పదవుల కోసం కాదు. ఐదు వందల సంవత్సరాలు పెండింగ్ లో ఉన్న నాంచి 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 ఆ రాముని గుడి రాకుండా చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మతాల గురించి, దేశాల గురించి మాట్లాడతారు. ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్న దాన్ని దాన్ని కోర్టు తీర్పు ద్వారా చెప్పించి అక్కడ రాముని గుడి కట్టాడు. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశాడు. ఎన్ని చేయాలో ఒకటే చెప్తా, బీదోళ్ళ కోసం నరేంద్ర మోడీ గారు చేసింది వన్ నేషన్ వన్ రేషన్ పెట్టి ఎనభై రెండు కోట్ల మందికి ఉచితంగా బియ్యము గోధుమలు ఇస్తారు. కాబట్టి ఇది పార్టీ గురించి మాట్లాడే వ్యవహారం ఇది కాబట్టి పద్ధతి కాదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈ దేశం కోసము, ఈ ప్రజల కోసము, ఈ నలభై ఐదు నూట నలభై ఐదు కోట్ల ప్రజల కోసము జమ్మూ కాశ్మీర్ నుంచి కేరళ వరకు, ఇటు గుజరాత్ నుంచి అస్సాం వరకు మేము దేశ సంక్షేమాన్ని గురించి ఆలోచిస్తాము, దేశ ప్రజల గురించి ఆలోచిస్తాము, దేశం మంచి కోసం తప్ప వీళ్ళలాగా కుటుంబ వ్యవహారాలు చేసే సమస్య లేదు. ఎక్కడైతే కుటుంబ పాలన ఉంటుందో అక్కడ అవినీతి ఉంటుంది, ఎక్కడ అవినీతి ఉంటుందో అక్కడ కుటుంబ పాలన ఉంటుంది. ఎందుకంటే ఈ కుటుంబ పాలన ఎందుకు చేసుకుంటే వాళ్ళు వాళ్ళ అవినీతి కొనసాగాలని చెప్పి కుటుంబ పాలన. ఇక్కడ కూడా అదే జరుగుతుంది వైసీపీలో. ఇక మీ ఎమ్మెల్యే ఉండే కదా ఇంతకుముందు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయన అల్లుడు, ఆయన కొడుకు, ఆయన బాయ్, ఇవే వాళ్ళకి పక్కన పక్కన బాలనాగిరెడ్డి ఆయన అంటే, మరి సాయి ప్రసాద్ రెడ్డి అంటే. మీకు ఒకటే, ఈ కుటుంబ పాలన మీద అంతమొందించకపోతే మీ ప్రమాణం చేసి చెప్తున్నా, మీరు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు బానిస బతుకు బ్రతకాల్సిందే, మీకు వేరే దారి లేదు అని చెప్తున్నా. ఎందుకంటే దీన్ని మేము ఖండిస్తున్నాం. కుటుంబ పాలన, అవినీతి, ఈ రెండింటికి మేము వ్యతిరేకము. ఇక్కడ జరుగుతున్నది వైసీపీలో అదే జరుగుతున్నది, కుటుంబ పాలన జరుగుతున్నది, అవినీతి జరుగుతున్నది. కాబట్టి మేము ఈ రోజు మీ ముందుకు వచ్చినాము. మీ ముందు మేము ఏ ప్రణాళిక చేస్తాము చెప్పుకోవడానికి వస్తాము. ఇది టైం కాదు, అంత రోడ్డు అంతా ట్రాఫిక్ జామ్ అవుతున్నది. అందరూ మీకు ఒకటే చెప్తున్నా, మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు కొంచెం లేటుగా వస్తున్నారు, హైదరాబాద్ నుంచి బయలుదేరారు కాబట్టి పిల్లలు అందరూ ఉన్నారు. తిరంగ ర్యాలీకి లేట్ అవుతుందని ముందు పెట్టాము. ఇది అయిన వెంటనే మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.